మాది పట్నం జవ్వారికా, అది మల్లెపూల సాయాబోలు జవ్వారికా. అది మల్లెపూల సాయాబోలు జవ్వారికా. పరగూన మాతల్లి ఆజ్ఞ జవ్వారికా, మేము శిరసా వహించేదమురా జవ్వారికా.
మేము శిరస వహించేదమురా జవ్వారిగా.
అరే వినోద్ ఒకసారి
ధరణియ రమ్ము వల్లి జవ్వారిగా మేము రాముని దలిసేదమురా జవ్వారిగా. మేము రాముని దలిసేదమురా జవ్వారిగా. జై మారులమురా జవ్వారిగా మేము నలురన్నాదమ్ములమురా జవ్వారిగా. మేము నలురన్నాదమ్ములమురా జవ్వారిగా. జై వీరాంతముల వారికి. ఒరే సేవకా, మేము రేణుకమాత కుమారులం రా.
ఏనుగా మాట కుమారుడు
జై వీరాంతముల వారికి. వెడలి చిన్ని బాలుడనురా, నా పేరు పరశురాముడందురు భువిలోన. అవైతి నేనిత వేడుక తోడ వేగము తోడుత ప్రేమ తోడుతా తల్లి బిడ్డలము వెడలి రాముడందూరు భూమిలోన. జై వీరాంతముల వారికి. ఒరి సేవక, నా యొక్క పేరు పరశురాముడు కదా,
మరి ఇంకో
వారినే విచారించింది కదా.
అయ్యా.
పది రూపాయల మరి పది రూపాయలు పట్టినమ్మా.
జై రాజుల అమ్మగారికి.
ఏమా ఓ అని పేరు పేరు దొంగలయ్య. ఇటువేడి చెప్పు దొంగలయ్య. ఇంకో
నామమున్న వినరా, నామం చిక్కలయ్యగలరా. నామమున్న వినరా, నామం చిక్కలయ్యగలరా. ఓ తల్లిలోన వెలియో, ఎర్రంపల్లిలోన వెలియో. ఓ మరవకాను వీరంజనేయుడా మదల తల్లిరాడు. ఏ మరవకాను వీరంజనేయుడా మదల తల్లిరాడు. ఏ నామమున్న వినరా, నామం చిక్కలయ్యగలరా. జై వీరాంజనేయ స్వాముల వారికి.
అయితే
చిక్కలయ్య గారు
చిక్కలైనా ఇంకా మీరు ఒక అమ్మాయిగా
వస్తుంది జర ఆయన ఆడుకుంటుంది ఆడుకుంటుంది ఆడ మా ఇంట్లో ఆడుకుంటుంది.
మరి
మా తల్లి దగ్గర పోతున్నాం కదా.
పోతావా?
ఆ దొరుకు రామచంద్రు
జై రామ రామ.
రామచంద్ర నీ నామమే మరవలేను. రామచంద్ర శ్రీనివాస ఆంజనేయో నిన్ను ఆత్మలో దలిచేదాము ఆంజనేయో.
అయితే నేను ఒక మాట్లాడతా.
ఆ.
ఏమంటారా? ఎటువంటి మరి ఏమలేక మరి ఒప్పుకుంటారు.
మా అమ్మ దగ్గర పోతున్నాం కదా. అవును. దండం పెట్టు. ఇదే పదిహేడు ఇదే పది చేస్తాం
చల్లగా కుమారులారా. దేవుడు దానిల వారికి కుమారులారా,
అమ్మా
అయ్యో నా ముద్దు సుతులారా, నాకు నాదరండి బాలులారా. అయ్యో నా ముద్దు సుతులారా, నాకు నాదరండి బాలులారా. అయ్యో మేము చూసినంతలో నిమ్మలమాయేరా బాలులారా. మేము చూసినంతలో నిమ్మలమాయేరా బాలులారా. దానిల వారికి కుమారులారా, మీరు నలుగురు కుమారులు వచ్చి నా ఒడిలో కూర్చున్నంతలో నాకు చాలా సంతోషంగా ఉంది కదా కుమారా.
అమ్మా అట్లా అంటున్నావు అమ్మా.
అవును కదా
అమ్మా నా యొక్క మనవి.
కుమారా.
జననీరో నాకొక జాలి బొంగురమమ్మ అమ్మ వేగా. అమ్మ జననీరో నాకొక జాలి బొంగురమమ్మ అమ్మ వేగా. అమ్మ పనుగుని మాకింక పరగా తెచ్చియవే అమ్మ వేగా. అమ్మ పనిముని మాకింక పరగా తెచ్చివ్వవే అమ్మ వేగా. ఓ తల్లి మాకు
ఆ. అమ్మా, నేను మాత్రము నాకు ఆటలాడుతున్న బుద్ధి అయింది, నాకు ఒక జాలి బొంగరం కావాలంటున్నావా కుమారా?
అవునమ్మా.
ఒక మాట విను. దానిల సాంబవారికి అటులే తీసేదా పలుతారములని బాలులారా.
ఈ పాట ఉండా అదే
అయ్యో వటులే తెచ్చేదా పటు తారముగా నీకు బాలులారా. అయ్యో కటకట ఏలారా కరుణించుడిగా మీరు బాలులారా.
అమ్మా
ఏమిటి? అయ్యో కటకట ఏలారా కరుణించుడిగా మీరు బాలులారా.
అమ్మా
ఏమి భయపడకు, నువ్వు చింత చేయకు.
భయపడకంటున్నావు అమ్మా. జై వీరాన్ వారికి. బడిలో నా బాలలు బడి వీగుచున్నారే అమ్మ వేగా. అమ్మ బడిలో నా బాలలు బడి వీగుచున్నారే అమ్మ వేగా. అమ్మ యాడా చూసిన గాని ఆడుకుంటున్నారే అమ్మ వేగా. అమ్మ యాడా చూసిన గాని ఆడుకుంటున్నారే అమ్మ వేగా. జై వీరాన్ వారికి.
కుమారా ఏమంటావు?
అమ్మా నా తోటి బాలలు ఏడ చూసినా కానీ ఆడుకుంటారు కదా బడి అయిపోయినాక.
నేను బడిలోని బాలలంతా బడి విడిచినాక ఇక్కడ చూసిన తోవల ఆటలు ఆడుతున్నారు. ఆ సిద్ధలు సిద్ధలు కూడలు గుంగాలని కూడలా అటువంటి ఆటలు ఆడుతున్నారు. వాళ్ళ చూసి నాకు కూడా ఆటలు ఆడుతున్నారు, ఆడాలనిపిస్తుందమ్మా.
అవునమ్మా అవునమ్మా.
సరే కుమారా, విరాజుల సాంగవారికి సీతాయ్యా కుండి శీఘ్రం బాలులారా. అయ్యో సీతాయ్యా కుండి శీఘ్రం నాలుగు బాల. అయ్యో ఇంతలో మీరింకా రతి జయ్యకుండి చిన్ని బాల. వారికి కుమారులారా, మీరేమి భయపడదు కుమారా, మీకు ఇంతలో నీకు ఉంగరం తెచ్చిస్తాను కదా.
అమ్మా
ఆ ఉన్నవారికి పోయి అక్కడ మనకు ఆ ఉన్నవారి దర్శనం గారు ఉన్నారు. కానీ ఆ యొక్క ఉన్నవారికి పోయి నీకు లక్క ఉంగరం తెచ్చిస్తాను కదా.
అట్లంటున్నావు అమ్మా.
అవునమ్మా.
జై వీరాన్ వారికి. బంగారి బంగారము ఎండిది కాదని అమ్మ వేగా.
అమ్మ బంగారి బొంగరంబు ఎండిది జాలని అమ్మ వేగా. అమ్మ సుందరముగా నువ్వు సుతులకు తెచ్చివే అమ్మ వేగా. అమ్మ సుందరముగా నువ్వు సుతులకు తెచ్చివే అమ్మ వేగా. జై రామ్ వారికి. ఓ అమ్మ, నాకు అటువంటి లక్క బొంగరాలు నువ్వు ఇద్దామనుకుంటున్నావా?
ఆహా, అవును కదా.
నాకు అటువంటి అటువంటి బొంగరాలు వద్దమ్మా, నాకు బంగారు బొంగరం కావాలమ్మా.
ఆహా, బంగారు బొంగరం ఏంటిది చాలా? అమ్మా, నేను లక్క బొంగరాలు కొట్టి కట్టె బొంగరాలు కొట్టి ఆటాడేవాడు కాదు. నేను బంగారు బొంగరం ఏంటిది చాలా? పట్టిందే బొంగరము. గట్టోల బొంగరముల గుట్టాల జాలుండాలి. తాతలు ముత్తాతలు పట్టిన బొంగరం కూడా నేను ఆటలాడుతున్నావా కుమారా?
అమ్మా అట్లా ఆడమ్మా, నేను నాకు బంగారు బొంగరం కావాలి, దానికి ఎండి జాల కావాలమ్మా.
అటు విధంగా ఆటలాడుతున్నావా? బంగారు బొంగరం ఏంటి చాలా?
అవునమ్మా.
సాముల వారికి బంగారి బొంగరము గంగా బొద్దలయుండే చిన్ని బాల. అయ్యో బంగారి బొంగరము గంగా బొద్దలయుండే చిన్ని బాల. అయ్యో వదిలెత్త వారాలు ఎవ్వ రంగైన బొంగరాలు రావు మీ చేతికి బాలులారా. వారికి కుమారక, బంగారు బొంగరం ఎన్ని ఆటలాడుతున్నది.
అమ్మా అవునమ్మా,
ఆ బంగారు బొంగరం గంగ వదల కుమారా, ఆ రంగైన బొంగరాలు రావు మీ చేతికి ఎలుగుకి వచ్చే బొంగరాలు రావు.
అట్లంటున్నావు అమ్మా.
అవును కదా?
జైర సాముల వారికి గంగావతనయుండే గణముగా పోయేదా అమ్మ వేగా.
జై
అమ్మ గంగావతనయుంటే గణముగా పోయేదా అమ్మ వేగా. అమ్మ సుందరముగా నువ్వు తుతులకు సెలవివ్వే అమ్మ వేగా. అమ్మ సుందరముగా నువ్వు తుతులకు సెలవివ్వే అమ్మ వేగా. జై వారికి.
కుమారా, ఆ బంగారు బొంగరం గంగ వద్ద నుండి నేను గంగ వద్ద పోయి నేను ఘనంగా తెస్తా.
అమ్మా.
కానీ ఆ బొంగరం నాకు ఎంతనమ్మా, నువ్వు తెలుగు నేను పోయి తెస్తాను కుమారా.
అవునమ్మా, అవునమ్మా. అమ్మా
ఒక మాట గాంజల సాంబవారికి అయ్యో పన్నెండు సంవత్సరాలు నాగాలో కంపు నయముగా పోవాలే చిన్ని బాల. అయ్యో నాగాలో కంపు నయముగా పోవాలే నాకు బాల. అది తెచ్చే వారాలు ఎవ్వరు లేరురా చిన్ని బాల. వారికి కుమారక, ఆ యొక్క నాగలోకము తలముండదు.
అమ్మా అట్లా
అటువంటి పుణ్యముగా తెచ్చేవారు ఎవరు లేరు. ఆ నాగలోకము పోతవా కుమారా?
జైరం సాముల వారికి నాగాలోకమునుంట నయముగా పోయేదా అమ్మ వేగా.
జై.
అమ్మ నాగాలోకమునుంట నయముగా పోయేదా అమ్మ వేగా. అమ్మ బుగులు చందాకమ్మ బాలులమని మేము అమ్మ వేగా. అమ్మ బుగులు చందాకమ్మ బాలులమని మేము అమ్మ వేగా. జై వారికి. అమ్మా ఆ బంగారు బంగారము నాగలోకం ఉన్నా కానీ మేము ఎంత కదా, నువ్వు నా కోసం ఏం చింతించకమ్మా, నేను చిన్నవాడినని.
నేను చిన్నవాళ్ళని భయపడకు, నువ్వు నాగలోకం ఉంటే నాగలోకం నువ్వు సెలవు నేను అక్కడ ఉన్నావు, నువ్వు ఇస్తాను.
అవునమ్మా.
కుమారా, ఒక మాట.
అమ్మా
జాజిల సాముల వారికి పన్నెండు సముద్రాలు పరగా తాత వలల చిన్ని బాల. అయ్యో పన్నెండు సముద్రాలు పరగా తాత వలల చిన్ని బాల. అయ్యో నడుమ గంగాదేవి అడ్డాగిస్తున్నా చిన్ని బాల. వారికి కుమారా, ఆ పన్నెండు సంవత్సరాలు దాటి దాటుతూ పోయిన నడమ గంగదేవి అడ్డ ఇస్తుంది.
అమ్మా
కానీ ఆ గంగదేవుడు నువ్వు ఎంత గెలిచి కుమారా?
అట్లా అమ్మా.
ఏడు పెంచినాల ఎత్తు పొంగుతుంది గంగ. ఆ గంగలో ఒక్కడు కుమారా.
జై వారికి. ధరణి ఎర్రంపల్లి దాముని దలిచేగా అమ్మ వేగా. అమ్మ ధరణి.
రంపల్లి రాముని దలిచేదా అమ్మ వేగా. అమ్మ మురయించు సముద్రాలు మునముతో దాటేదా అమ్మ వేగా. అమ్మ మురయించు సముద్రాలు మునముతో దాటేదా అమ్మ వేగా. జై వీరస్వాముల వారికి. అమ్మా
ఆ పన్నెండు సముద్రాలు నేను దాటుతా, కానీ మాత్రము నేను పోయి ఆ ఉంగరం ఇచ్చేదాకా నాకు కాదన్నాను.
అవునమ్మా,
సరే, అటు విధంగానే ఆ ఉంగరం తీసుకుని రమ్ము. ఆ నాగలోకంలో ఉంటే నువ్వు ఏడేడు పన్నెండు సముద్రాలు దాటినాక కూడా వచ్చేస్తాను కదా.
అవునమ్మా.
చల్లగా పోయి కుమారక, చల్లగా పోయి కామంగా పోయి లాభం కుమార.
జై రామస్వాముల వారికి. రామచంద్ర నీ నామమే తలువలేను రామచంద్ర, నీ నామమే మరువలేను రామచంద్ర.
ఓ రామా నీ నామ ఏ మారగదలిసేదాను ఓ రామా నీ
శ్రీరామ రఘురామ సీతామందునాథలో శ్రీరామ రఘురామ సీతామందునాథలో శ్రీరామ రఘురామ. ఏడు కొండలవాడ ఓ వెంకటేశ్వర, ఏడు కొండలవాడ ఓ వెంకటేశ్వర, ఏడు కొండలవాడ. ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా, ఎన్ని మెట్లెక్కినా.
రామాంజనేయుల స్వాముల వారికి.
ఒరే సేవక,
చిన్నపురం పల్గొన్న పేరు మీద వాళ్ళ తండ్రి బుచ్చయ్య రెండు వందల యాభై ఒక్క రూపాయలు కట్నం చేస్తున్నాము. ఎల్లమ్మ ఎల్లకడ చేస్తున్నారా?
ఒరే సేవక, మనం ఇప్పుడు బంగారు బొంగరం ఎండు జాల కోసము మనం గంగ దగ్గరికి పోదాము, మా తల్లి గంగ అడ్డగిస్తుందని చెప్పి చెప్పింది.
ఆ ఆ
అక్కడ సముద్రాలు చాలా పెద్దగా ఉంటాయట, నువ్వు నా సోపతి రావాలి మరి.
ఆ వస్తా కానీ మరి ఆడలతో గెలుస్తామా?
గెలుస్తాం గెలుస్తాం, ఎందుకు గెలవం?
ఏమో మరి చాలా బాగానే ఉందట మరి బరే మరి ఇంకా గిట్లుందా మరి బరే బరే పోదామా?
ఉండాలి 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 ఉండాలి, ఎట్లున్నా సరే. ఆ
ఎటుదా గగదేవా? పోదాము, ఏం కాదు.
బోలో శంకర దేవ నిన్నే నమ్మితే స్వామి, బోలో శంకర దేవ, నిన్నే నమ్మితే స్వామి, బోలో శంకర దేవ.
ఒరే బాలక,
జై ఆంజనేయ స్వాముల వారికి
ఒరే బాలక, ఏమో జర కరే కరే ఎట్లా వస్తున్నాయేం రా నువ్వు?
జై.
ఆంజనేయ స్వామి వారికి
నువ్వు ఎవడవురా?
నువ్వు
నువ్వు ఎవడవురా బాలా ఇది నాకు?
చిన్నవాడవో చెల్లిపోతావో వెళ్ళిపోవాలే, చిన్నవాడవో చెల్లిపోతావో వెళ్ళిపోవాలే. నువ్వు ఎవడవురా బాల నువ్వు ఎవడవురా బాల ఇల్లు పంపిస్తావు. ఆంజనేయ స్వామి వారికి. ఒరే బాలక,
అయ్యా అయ్యా ఒరే దేవా,
ఎవడవరా నువ్వు? సేవక కరకర
జర ఆడేమని చేసేటో చూస్తుంది, జర నమస్కారం చేస్తుంది.
చూడండి చూడండి. ఆ.
చేసుకో.